హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గుడి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను రండి. ఈ గుడి చరిత్ర అనేది గత 100 ఏళ్ళ నుంచి ఉంది అనమాట. ఇది కొంచెం డెవలప్ చేసారు. ఫస్ట్ ఇదంతా లేకుండే, పైన కట్టిరు. పైకి వెళ్ళి గిటం చూపిస్తాను. ఈ గుడి లోపల ఏంటంటే ఒక గృహ గిటంగా ఉంది అనమాట. ఈ గృహ ఏమంటారు అంటే పెద్దలు ఈ నుంచి ఇక్కడ గోల్కొండకు దారింది అని అంటారు. ఇక్కడ లోపల ఒక గృహ ఉంది, పైన ఉంది, అది గిటం చూపిస్తాను మీకు. రండి. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఏమో అంటారు అనమాట. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటారు.
వీడియో తీయనీయరు.
ఎవరు చెప్పారు? గుడి ఉంది. ఇక్కడ ఇక్కడ జూమ్ కొట్టు. వినాయకుని విగ్రహం అనమాట. వినాయకుని విగ్రహం. ఈ యాంగిల్ నుంచి అనమాట. ఇక్కడ చూస్తే మనకి పచ్చని పొలాలు, కొండల మధ్యలో ఉంటుంది. ఇక్కడ చిన్న పల్లెటూరు లాగా ఉంటుంది. ఇక్కడ బాగుంటుంది లొకేషన్. ఇదంతా అడవి లాగా ఉంది. ఇక్కడ కంపెనీలు గిట్ట కనిపిస్తున్నాయి. మనకి ఈ యాంగిల్లో చూస్తే ఇక్కడ మొత్తం ఇది రావిరాల వండర్లకు సంబంధించిన ఏరియా అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఇక్కడ చూస్తే ఒక వండర్లా కనిపిస్తుంది కదా మనకి. అక్కడ చూడండి, ఇక్కడ నుంచి జూమ్ కొట్టు, అక్కడ వండర్లా కనిపిస్తుంది కదా అక్కడ, ఇదే వండర్లా అనమాట, రావిరాల వండర్లా. ఇటు స్టేట్ వెళ్తేనేమో మనం విజయవాడ రోడ్ వస్తుంది అనమాట. హైవే నుంచి ముందుకు వెళ్తే హైవే వస్తుంది మనకి. ఈ హైవే నుంచి స్టేటు విజయవాడ రోడ్ అనమాట. అక్కడనే పక్కన వండర్లా ఉంది అనమాట. ఆదిపట్ల గిట్ట అక్కడనే కనిపిస్తుంది. వండర్లా వెనకాల ఆదిపట్ల ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం వచ్చిన ఏరియానేమో జన్నాయిగూడ అంటారు అనమాట. ఈ ఏరియాని జన్నాయిగూడ ఏరియా అంటారు. ఈ ప్లేస్కు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ప్లేస్లో ఏంటంటే చాలామంది వస్తుంటారు గుడికి. ఇది సిటీకి చాలా దూరంలో ఉంటుంది. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి ఇయర్ ఇక్కడ చాలా ఫేమస్గా జాతరలాగా చేస్తారన్నమాట. ఇక్కడ చూస్తే మనకు పొలాలు గిట్ట కనిపిస్తున్నాయి. చిన్న పల్లెటూరులాగా అయితే ఉందన్నమాట. ఇందాక మీకు ఒక సొరంగ మార్గం ఉంటుందని చూపించాను కదా, చెప్పాను కదా, చూపిస్తాను రండి. సొరంగ మార్గాలు అని చెప్పాను కదా, ఇక ఇవే అనమాట సొరంగ మార్గాలు. ఇక్కడ లోపలికి వెళ్తే లోపలికి సొరంగ మార్గం లాగానే ఉంటుంది అనమాట. లోపల చూపించడానికి ట్రై చేస్తా. గిటంగా భయం భయంగానే ఉంది దారా. ఇక్కడ లోపల గృహ ఉంది, గృహ లోపల ఉంటాయి అన్నమాట. లోపల తీసుకురా చూడండి, ఇది సొరంగ మార్గాలు అన్నమాట. ఇవన్నీ గృహలు. లైట్ టార్చ్
కనిపిస్తుంది కనిపిస్తుంది.
టార్చ్ చేసినావా? దారా దగ్గరికి రా. ఈ గృహ అనమాట. ఇక్కడ గృహ ఉంది, లోపలికి మట్టి బుడకపోయింది చూడండి. ఇది తవ్వాలి, ఇలా తోస్తే లోపలికి గృహ ఉంటుంది. ఇంకా మీకు ఫ్రీగా కనిపించేటట్టు కూడా చూపిస్తాను. పరి బయట ఉంటుంది, అది చూపిస్తాను పరి. స్టార్ట్ చేయి. ఇందాక మనం గృహ సగమే చూసాం కదా, ఇప్పుడు పూర్తిగా ఇంకా మొత్తం ఫ్రీగా ఉండేటట్టు చూపిస్తాను, రండి చూపిస్తాను.
అడ్డం జరిగేస్తున్నావు, ఎందుకు అవుతున్నా?
ఈ ప్లేస్ చాలా ప్రశాంతమైన ప్లేస్ అనమాట. ఫ్యామిలీతోటి రావచ్చు ఈ గుడికి, చాలా బాగుంటుంది అనమాట, అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నంది ఉంది, లోపల శివగంగ ఉందన్నమాట. లోపల శివగంగ ఉంది. ఇక్కడైతే బాగుంటుంది వాతావరణం, చూడండి ప్రశాంతంగా ఎట్లుందో,
నువ్వు జరిగితే కాదు అసలు అక్కడికి.
చాలా ప్రశాంతమైన వాతావరణం అనమాట ఇదంతా. ఫ్యామిలీతో రావచ్చు, సరదాగా కొంచెం సేపు గుడికి వచ్చి కూర్చొని పోవచ్చు, మనసు ప్రశాంతత ఉంటుంది అనమాట. టెంపుల్కి రావాలి అప్పుడప్పుడు, మనసు రిలీఫ్ అనేది ఉంటుంది అనమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. గత 4 సంవత్సరాల నుంచి కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నా. ఎలాంటి సబ్స్క్రైబర్లు కానీ ఎక్కువ వ్యూస్ అయితే వెళ్తలేదు. ఇప్పుడు నాకు 7000 సబ్స్క్రైబర్ ఉన్నాయి, నా వ్యూస్ అయితే చాలా వెళ్తలేదు. కనీసం లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది కొంతమందికి ఇంకెక్కువ రీచ్ అవుతుంది అనమాట. అందుకోసమే నా ప్రయత్నము. ఇంకా మంచిగా వ్యూస్ వస్తాయి, మంచిగా వీడియోలు తీద్దాం అన్నట్టు ఆలోచన. వ్యూస్ రాంది వీడియోలు ఎక్కువ తీయాలన్న గిట నాకు గిటంగా కొంచెం ఇంట్రెస్ట్గా లేదు. కానీ ఎంత ఏదైనా సరే కష్టపడైనా సరే ఎవరు చూసినా చూడకపోయినా వీడియోలు అయితే ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. Thank you friends.